బహుజనుల గుండె చప్పుడు మీ బహుజన నైన్ న్యూస్. బోధించు, సమీకరించు, పోరాడు.
ఇక వార్తల వివరాలు చూస్తే ఆత్మకూరు ఎం ఏప్రిల్ పదమూడు పల్లెర్ల గ్రామంలో నవగ్రహాలకు ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. నవగ్రహాల దాత మాజీ సర్పంచ్ నాయిని నరసింహ శశికళ రెడ్డి దంపతులు ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం వారు మాట్లాడుతూ నవగ్రహాలకు పూజలు చేయడానికి భక్తులు వేరే గ్రామాలకు వెళ్లి ఇబ్బంది పడుతూ వెళ్తున్నారు. కావున భక్తుల కొరకు గ్రామంలో నవగ్రహాలు విగ్రహాలు ఏర్పాటు చేయడం జరిగిందని తెలిపారు. భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని తమ మొక్కులు చెల్లించుకుంటున్నారు. ఈ కార్యక్రమంలో జెడ్పీటీసీ నరేందర్ గుప్తా, ఎంపీటీసీ సోలిపురం మల్లారెడ్డి, మాజీ వార్డు మెంబర్లు లోడి శ్రీహరి వెంకన్న, రాజు నరసింహారెడ్డి, వేణుగోపాల స్వామి, రథం దాత మర్రి గురువయ్య, కృష్ణారెడ్డి, వెంకన్న, శ్రీనివాస్, బద్రి, మోహన్ రెడ్డి, నరేందర్ రెడ్డి, మల్లారెడ్డి, శేఖర్, మహేష్, మహిళలు, భక్తులు తదితరులు పాల్గొన్నారు.
నాయస్థవిరః ప్రవీరः సహస్వాన్ వాజీ సహమాన ఉపజైత్రమింద్రరథమారిష్ట గోవిదో అభిగోత్రాని సహసాగాహమానో దాయో వీరశితమన్యురింద్రः దుష్టమనః పృతనాషాఢ.